శ్రీమాత్రే నమః. కన్యారాశిలోకి గ్రహాల అధిపతి అంగారకుడు. నాలుగు రాశుల వారి జీవితాల్లో భారీ మార్పులు. ఆగస్టు పద్దెనిమిది నుంచి కనక వర్షం. జ్యోతిష శాస్త్రం ప్రకారం అంగారకుడు ఆగస్టు పద్దెనిమిదిన సంచరించబోతున్నాడు. కుజుడు ధైర్యం, శౌర్యం, దాంపత్యం, సంతోషం, భూమికి కారకుడిగా చెబుతుంటారు. జాతకంలో కుజుడు శుభప్రదంగా ఉంటే ఆ వ్యక్తి బలవంతుడు, నిర్భయుడు, ధనవంతుడు అవుతాడు. దాంపత్య సుఖాన్ని అనుభవిస్తాడు. త్వరలో కుజుడు కన్యారాశిలో సంచరించబోతున్నాడు. అంగారకుడి సంచారం పెద్ద మార్పును తెస్తుంది. అంగారకుడి సంచారం కొంతమందికి అనుకూలంగాను కొందరికి ప్రతికూలంగాను ఉంటుంది. నాలుగు రాశుల వారికి అంగారక సంచారం చాలా శుభప్రదం కానుంది. ఆ రాశులను గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే అందులో మొదటిది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఆర్థిక లాభం ఉంటుంది. కెరియర్లో పురోగతికి మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు లభిస్తాయి. రెండవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి అవసరానికి సహాయం చేసేవారున్నారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. అలాగే ఆరోగ్యం కుదుట పడుతుంది. ధనం లాభదాయకంగా ఉంటుంది. తదుపరి ధనుసు రాశి. ఈ రాశి వారికి సంబంధించి వృత్తి జీవితంలో తీవ్రమైన మార్పులు కనిపిస్తాయి. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారి కల నెరవేరుతుంది. కెరియర్లో పెద్ద మైలురాయిగా నిరూపించబడుతుంది. కార్యాలయంలో ప్రశంసలుంటాయి. నాలుగవది మకర రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఆదాయ వనరులు సృష్టించబడతాయి. మీరు మీ మాటలపై సంయమనం పాటిస్తే మీరు పెద్ద లాభం పొందవచ్చు. కార్యాలయంలో సహ ఉద్యోగులతో సత్సంబంధాలు మెరుగుపడతాయి. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాల విస్తరణకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులు పెద్ద మొత్తంలో లాభాలను పొందుతారు.